అందరికీ నమస్తే అండి. నేను వచ్చేసి మనకి ఎండిఎఫ్ బేస్లో వచ్చేసి డిఫరెంట్ డిఫరెంట్ designs అయితే ఉంటాయన్నమాట. నా దగ్గర ఉన్నవి మీకు చూపిస్తాను. మీకు వచ్చేసి ఎండిఎఫ్ బేస్లోనే నేను పెద్ద రౌండ్ అండి, ఇది ఒకటి పెద్దదన్నమాట. తర్వాత నెక్స్ట్ వచ్చేసి దానికంటే కొంచెం చిన్నది, తర్వాత చాలా చిన్నదన్నమాట. నేను ఈ రింగ్స్ నేను వచ్చేసి ఈ ఎండిఎఫ్ బేస్ల మీదనే నేను రింగ్స్ ఎలా తయారు చేసుకోవాలి అనేది నేను చాలా వీడియోస్లలో చేశాను. ఒకసారి నా వీడియోస్ అయితే చెక్ చేయండి. రౌండ్లోనే వచ్చేసేమో ఈ 3 సైజెస్లు అయితే ఉన్నాయి నా దగ్గర. ఇంకొకటి వచ్చేసి హార్ట్ షేప్ అనమాట. ఇది వచ్చేసి మనకి హార్ట్ షేప్లో ఉంటుంది, ఇంకొకటి వచ్చేసి స్క్వేర్లో అనమాట. మనకి ఇది సైజ్ వచ్చేసి స్క్వేర్లోనే నా దగ్గర అదొక సైజ్ ఉంది. నెక్స్ట్ వచ్చేసి ట్రయాంగిల్ షేప్, ట్రయాంగిల్ షేప్లో కూడా ఇది ఒకటి సైజ్ ఉందన్నమాట. నెక్స్ట్ ఇంకొకటి వచ్చేసి మనకి ఐ షేప్లో అనమాట. ఐ షేప్లో ఇది ఒకటి ఉంది. నెక్స్ట్ వచ్చేసి మనకి అంటే డిఫరెంట్ డిఫరెంట్ సైజులు ఉంటాయి. అందులో కూడా మనకి designs ఉంటాయి అండ్ మనకి సైజెస్ కూడా ఉంటాయండి. నా దగ్గర వచ్చేసి ఇన్ని సైజెస్లు అయితే ఉన్నాయన్నమాట. అంతే ఇంకొకటి కూడా ఉందండి, అది వచ్చేసి డ్రాప్ షేప్లో ఉంటుంది. డ్రాప్లో కూడా ఉందన్నమాట. మనము ఇయర్ రింగ్స్ తయారు చేసుకోవటానికి, చిన్న చిన్న పెండెంట్స్ తయారు చేసుకోవటానికి, ఇయర్ స్టడ్స్ కానివ్వండి, హ్యాంగింగ్స్ కానివ్వండి, ఇలాగా చేసుకొని మనం పెట్టుకోవడానికి అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. రింగ్స్కి అయితే చాలా బాగుంటుందండి. అందుకనే నేను వచ్చేసి నా దగ్గర ఉన్న ఎండిఎఫ్ బేస్లలో ఉన్న designs అయితే మీకు చూపిస్తున్నాను. అన్నీ కూడా నా దగ్గర ఉన్న సైజెస్లు అయితే ఇవన్నమాట. రౌండ్లో వచ్చేసి పెద్ద రౌండ్, కొంచెం చిన్న రౌండ్, అంతకంటే చిన్న రౌండ్. హార్ట్లో వచ్చేసేమో ఈ సైజ్ మాత్రమే ఉంది. మనకి స్క్వేర్లో వచ్చేసి నా దగ్గర ఇది ఒకటే ఉందండి సైజ్ వచ్చేసి. నెక్స్ట్ వచ్చేసి మనకి ట్రయాంగిల్ షేప్ అనమాట. ట్రయాంగిల్ షేప్లో ఇది ఒకటి ఉంది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఐ షేప్లో అనమాట. నెక్స్ట్ ఇంకొకటి వచ్చేసి మనకి డ్రాప్ షేప్లో అనమాట. ఇలా నా దగ్గర అయితే ఇన్ని వేరియేషన్స్ ఉన్నాయండి. డిజైన్కి ఒకటైతే చూపిస్తున్నాను. మనకి రౌండ్లో వచ్చేసి 3 వేరియేషన్స్ ఉన్నాయి, కానీ మిగతా 5 కూడా నా దగ్గర ఇవే సైజెస్లు ఉన్నాయన్నమాట. కాబట్టి మీకు డిఫరెంట్ డిఫరెంట్ designs తయారు చేసుకోవాలంటే ఎండిఎఫ్ బేస్లు అయితే చాలా అంటే చాలా బాగుంటాయి. నేను ఎందుకు మీకు ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నాను అంటే, నేను మీకు ఒక హ్యాండ్ రింగ్ అయితే తయారు చేసి చూపిద్దామని చెప్పేసి ఇప్పటి వరకు నేను చిన్నవే చేశానండి. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు నేను చాలా పెద్ద హ్యాండ్ రింగ్ అయితే తయారు చేసి చూపిద్దాం అని చెప్పేసి నేనైతే ఇది ఒక పెద్ద సైజు మనకి రింగ్ అనేది మనకు ఇలా సర్చ్ చేసుకోవడానికి అయితే బాగుంటుంది. కాబట్టి నేను ఇలా ఫ్లెక్సిబుల్ అనమాట. ఇది మనము ఎంత హెల్తీ హ్యాండ్కైనా కానీ ఈ రింగ్ వచ్చేసి మనము సర్చ్ చేసుకునే రింగ్ అనమాట.
నేను వచ్చేసి ఇంత పెద్ద బేస్ అయితే తీసుకుంటున్నానండి. చూడండి, ఇప్పుడు ఈ బేస్కి ఈ రింగ్ని అయితే నేను అంటించేస్తున్నాను. అంటియకోకుండా కూడా మనము డిజైన్ తయారు చేసుకోవచ్చండి. తయారు చేసుకొని మనము దీన్ని అంటించేసుకోవచ్చు అనమాట. చాలా ఈజీ అండి. నేనైతే ఫస్ట్ అయితే డిజైన్ తయారు చేసి ఎప్పుడు అంటించి డిజైన్ తయారు చేసేదాన్ని. ఈసారి మాత్రము నేను డిజైన్ మీకు చేసి చూపించి అంటిస్తాను. నేను ఆ డిజైన్కి అయితే సెరామిక్ కుందన్స్ అయితే తీసుకుంటున్నానండి. గోల్డ్ సెరామిక్ మనకి వచ్చేసి పెద్ద I shape కుందన్స్ అయితే తీసుకుంటున్నాను. నేను వచ్చేసి 8K size అయితే తీసుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి మనకి మధ్యలో పెట్టుకోవడానికి అయితే నేను మల్టీ కలర్ క్లిప్ స్టోన్ అయితే ఒకటి తీసుకుంటున్నాను. మల్టీ కలర్ క్లిప్ స్టోన్స్ అండి ఇవి వచ్చేసి. ఇందులో కూడా మనకి మల్టీ కలర్ క్లిప్ స్టోన్స్లో కూడా వచ్చేసి మనకి ఇలా ఇది రెయిన్బో కలర్ అండి. మనకంటే మల్టీ కలర్ అంటే నేను మల్టీ కలర్ అంటే అన్నీ మల్టీ కలర్లోనే ఉంటాయి. ఇలా మనకి అన్నీ వచ్చేసేమో ఇలా కలర్ కలర్స్ ఉంటాయన్నమాట. మనకి మిక్స్డ్ కలర్స్ అయితే కూడా దొరుకుతాయి అన్నమాట. అయితే నేను ఇప్పుడు వచ్చేసి మనకి ఈ మల్టీ కలర్ అంటే రెయిన్బో కలర్ క్లిప్ స్టోన్ అయితే ఒకటి తీసుకుంటున్నాను. నేను ఓన్లీ ఈ రెండే యూజ్ చేసి మీకు ఈ ఎండిఎఫ్ బేస్ మీద మీకు రింగ్ ఎలా తయారు చేసుకోవాలనేది ఈ వీడియోలో చూపిస్తాను అనమాట. చాలా ఈజీ పద్ధతిలో చూపిస్తాను. ప్రతిసారి అంటించుకొని చూపిస్తున్నాను, ఈసారి అయితే అంటించుకోకుండా చూపిస్తున్నానండి. దీనికి అటాచ్ చేయకోకుండా ఫస్ట్ నేను దీని మీద తయారు చేసి తర్వాత మీకు ఎలా అంటించుకోవాలో చూపిస్తాను. నేను వచ్చేసి B6000 glue అయితే తీసుకుంటున్నానండి. ఫస్ట్ మనము అవుట్లైన్స్ ఉంటాయి కదా, దానికి మనము మరి కాస్త గ్లూ అయితే ఎక్కువగానే పెట్టేసుకోవాలి. చాలా బాగుంటుందండి, ఎవరైనా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇంకొక విషయం అండి, నా ఛానల్ చాలామంది చూస్తున్నారు వీడియోస్, కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు. అలాగే కామెంట్ కూడా మీరు పెట్టడం వల్ల నాకు ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతుందండి. అందుకనే నేను మీకు మరీ మరీ చెప్తున్నాను అనమాట. చూడండి, మనము ఇలానైతే గ్లూ అంటించుకోవాలి. ఈ మాదిరిగా గ్లూ అంటించేసుకోవాలి. స్టిక్ పెన్ తీసుకోవాలండి. స్టిక్ పెన్ వల్ల కూడా మనకి చాలా యూజ్ ఉంటుందన్నమాట. మనకి స్టిక్ పెన్ వచ్చేసి ఇలా ఉంటుంది. మనకి కాస్ట్ వచ్చేసి 40 రూపీస్ మాత్రమే పడుతుంది. చూడండి, ఇలా 1 by 1 మనము I shape కుందన్స్ అయితే పెట్టేసుకోవాలి. నేను ఇలా జడ రబ్బర్ బ్యాండ్స్ అయితే మనము హెవీగా మన ఛానల్లో వచ్చేసి చాలా నేను డిఫరెంట్ డిఫరెంట్ జడ రబ్బర్ బ్యాండ్స్ కూడా తయారు చేశాను. ఇప్పుడు అంతే మనము రింగ్స్లో కూడా చాలా వెరైటీస్ చూపించాను. కాకపోతే నేను ఇంత పెద్ద I shape కుందన్స్ అండ్ ఇంత పెద్ద బేస్ మీద నేను ఫస్ట్ అయితే ఇప్పుడు రింగ్ తయారు చేస్తున్నాను అనమాట. ఇప్పటి వరకు అన్నీ చిన్నగానే చేశానండి. సరే ఒకటి పెద్దది కూడా తయారు చేద్దామని చెప్పేసి ఒకరు అడిగారనమాట మా ఫ్రెండ్, అందుకనే తన కోసమని నేనైతే తయారు చేస్తున్నాను. మనము ఇంత పెద్ద పెండెంట్ తయారు చేసుకోవచ్చు. అంతే మనము వచ్చేసి మనము bangles మీద కూడా ఇదే డిజైన్ తోటి మనము bangles కూడా తయారు చేసుకోవచ్చు అనమాట. ఒకసారి నేను ఇంకొక వీడియోలో మీకు ఇంత పెద్ద ఎండిఎఫ్ బేస్ని బ్యాంగిల్కి అటాచ్ చేసుకొని అది కూడా ఒక రోజు మీకు వీడియో చేసి చూపిస్తానండి. అన్నీ ఒక్క వీడియోలోనే అంటే కూడా మీకు ఎక్కువ లెంతీ అయిపోతుందన్నమాట. మీరు కానీ వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, చాలా అంటే చాలా బాగుంటుందండి. మీకు రౌండ్గా వచ్చేలాగా వీటిని మనము మరి కాస్త ఎక్కువగానే పెట్టేసుకోవాలి. చూడండి, బ్యాక్ సైడ్ తిప్పినా కూడా మనకి ఇలా ఉండాలన్నమాట. మనకి కొంచెము రౌండ్ కంటే బయటికి వచ్చేలాగా ఉండాలి. ఇది 3D design అయితే నేను రింగ్ తయారు చేస్తున్నాను అనమాట. ఇలా రౌండ్ మనకి షేప్ అనేది రౌండ్గా వచ్చేలా చూసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఇంకా మరి కాస్త గ్లూ అనేది మనము పెట్టేసుకోవాలి. చూడండి, ఇలా అయితే గ్లూ పెట్టేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి నేను మొత్తం కూడా మీకు ఈ వీడియోలోనే చూపిస్తానండి ఎలా పెట్టుకోవాలనేది. మనము ఇప్పుడు ఇలా క్రాస్గా పెట్టుకోవాలన్నమాట. మనము 3D design రావాలంటే ఇలా క్రాస్గా పెట్టేసుకోవాలి. 1 by 1 మనము ఇలా క్రాస్గా పెట్టేసుకోవాలి. మీకైతే అసలు చాలా బాగుంటుందండి, నిజంగా చెప్తున్నాను. నేను ఇలా సెరామిక్ గోల్డ్ తోటి నేను డిఫరెంట్ డిఫరెంట్గా తయారు చేస్తున్నాను. ఇయర్ రింగ్సే కాదండి, స్టడ్స్ కాదు, ఇంకా bangles అని, ఇంకా మనకి శారీ పిన్స్ మీద అలా డిఫరెంట్ డిఫరెంట్గానైతే తయారు చేస్తున్నాను. ఒక్కసారి నా వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. ఇలా రౌండ్గా పెట్టుకోవాలండి. మనం పెట్టుకునేటప్పుడు సరి చేసుకుంటూ పెట్టుకోవాలి. తర్వాత మనము ఫుల్గా గ్లూ అయితే పెట్టేసేసేయాలి. మీకు MDF base మీద మనము ఎప్పుడైనా కానివ్వండి గ్లూ యూజ్ చేయాలి అంటే మనము అది B7000 glue కానీ 6000 గ్లూ కానీ మనము యూజ్ చేసుకోవాలి. త్వరగా స్టిక్ అయిపోతుంది. మనకి 3D design అనేది కూడా చాలా బాగా ఉంటుందన్నమాట. మనం లాకెట్ కూడా చేసుకోవచ్చు, రింగ్కి మ్యాచింగ్గా లాకెట్ తయారు చేసుకోవచ్చు. చిన్న మనకి MDF బేస్లు ఉన్నాయి కదా, వాటి మీద వచ్చేసి మనకి స్టడ్స్ లాగా ఇయర్ స్టడ్స్ కూడా తయారు చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి లేదు అంటే మనము OHP sheet కానివ్వండి, మన దగ్గర లేకపోతే OHP కానివ్వండి, లేదు అంటే మనకి చాలా తక్కువ కాస్ట్లో అయిపోయేది చెప్తానండి. మనకి బకరం వచ్చేసి మీటర్ 100 రూపీస్ ఉంటుంది. బకరం తెచ్చుకొని కూడా మనకి బకరం అంటే నన్ను ఒక సిస్టర్ అయితే అడిగారండి, నాకు కామెంట్లో పెట్టారనమాట. అక్క మీరు వైట్ కలరు యూజ్ చేస్తున్నారు, అది ఏంటి అనేసి అడిగారనమాట. నేను వీడియోలో చెప్తూనే నేను చేస్తున్నానండి, కాకపోతే మీకు వాయిస్ ఏమన్నా అర్థం కాలేదేమో. ప్రతి ఒక్కరికి నేను చెప్పేది ఏంటంటే అది బకరం అండి, బకరం అంటారు. బకరంలో కూడా మనకి 2-3 డిఫరెన్స్ అయితే ఉంటాయన్నమాట. అలా నేను ఫస్ట్ క్వాలిటీ బకరం అయితే తీసుకున్నాను. అది వచ్చేసి మనకి మీటరు 100 రూపీస్ కంటే తక్కువే ఉంటుందండి. మేబీ నాకు తక్కువ రేటు బకరం అయితే 60 ఉంటుంది, అంతకంటే కొంచెము మంచి బకరం అయితే 70 ఉంటుంది. ఇంకా ఫస్ట్ క్వాలిటీ బకరం అయితే మనకి 90 నుంచి 100 వరకు ఉంటుందన్నమాట మీటరు. అదొక్కటి తెచ్చుకొని పెట్టేసుకుంటే నా దగ్గర 2 వేరియేషన్స్ ఉన్నాయి. నా వీడియోలలో చెక్ చేస్తే మీకు అర్థమవుతుంది. నేను ఒకసారి బకరం మీదే వీడియో చేశాను అనమాట. బకరం మీదే వీడియోస్ చేశాను. అది మనకి తడిచినా కూడా ఏం కాదనమాట. మనం గోల్డ్ కలర్ పెయింట్ వేసుకోవటం వల్ల మనకి ఆ బకరం అనేది మనకి ఫినిషింగ్ అనేది చాలా నీట్గా ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. చూడండి, ఇలా మనము 5 పెట్టుకోవాలన్నమాట. మధ్యలో వచ్చేసి మళ్ళీ మధ్యలో గ్లూ పెట్టేసుకోవాలి.
ఇప్పుడు దీంట్లో మనం వచ్చేసి మల్టీ కలర్ క్లిప్ స్టోన్ అయితే పెట్టేసుకుందాం. చూడండి, ఇలా మనము మల్టీ కలర్ క్లిప్ స్టోన్ పెట్టేసుకోవాలి. ఇది నేను రింగ్ కోసం చేసుకున్న బేస్ మీద వచ్చేసి మనకి ఎండిఎఫ్ బేస్ మీద తయారు చేసిన 3D design అనమాట. మనకి బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా ఉంటుంది. కొంచెం ఆరిన తర్వాత మనము రింగ్ని అయితే అంటించేసుకుందాం. మనకి ఇదైతే చూడండి కంప్లీట్గా అయితే ఆరిపోయిందనమాట. ఇప్పుడు దీని వెనకాల బ్యాక్గ్రౌండ్ వచ్చేసి మనకి ఈ కలరు గోల్డ్ కలర్ అయితే నేను గోల్డ్ కలర్ అయితే శారీ పెయింట్ అయితే వేసుకుంటున్నాను. మనకి వెనకాల ఫినిషింగ్ వచ్చేసి నీట్గా ఉండాలి అంటే బ్యాక్గ్రౌండ్ మనము ఈ గోల్డ్ కలర్ అయితే ఈ ఎండిఎఫ్ బేస్కి వేసుకుంటే నీట్గా ఉంటుంది ఫినిషింగ్ అనేది. ఇది కాస్త ఆరటానికి అయితే టైం పడుతుంది, ఒక రెండు రెండు నిమిషాల్లో మనకి ఆరిపోతుంది. మనము ఏది తయారు చేసినా కానివ్వండి, ఏదైనా మనకి ఒక 2 నిమిషాల పాటు అయితే మనం ఆరనియ్యాలి. చూడండి, ఇదైతే మనకు ఆరిపోయింది. ముందు మనకి బ్యాక్ సైడ్ ఆరిపోయింది, ఫ్రంట్ సైడ్ ఆరిపోయింది. ఆరిపోకపోతే మనకి ఇదైతే అంటుతుందండి. కాకపోతే ఒక 10 నిమిషాలు అయితే మనం ఆరిన తర్వాత గ్లూ పెట్టేసుకోవాలి. మనకి కరెక్ట్గా సెంటర్లో చూసి గ్లూ అనేది అప్లై చేసుకోవాలి. మనకి ఇప్పుడు పెద్ద సైజు రింగ్ అండి ఇది వచ్చేసి. రింగుకి మనకి వచ్చేసి ఈ ఎండిఎఫ్ బేస్కి అయితే ఈ రింగ్ సైజ్ సరిపోతుంది. ఇప్పుడు దీన్ని ఇలా మనము అంటించేసుకోవాలి. ఒక 15 నిమిషాలు అయితే దీన్ని ఇలానే ఆరనివ్వాలి. ఆరితే మనకి రింగ్ అయితే రెడీ అయిపోతుంది. మనకి వెనకాల ఫినిషింగ్ కూడా చూస్తే మీకు చూడండి నీట్గా అయితే ఉంటుంది ఫినిషింగ్ కూడా. మనకి ఇవి ఇలా బయటికైతే ఇలా కొంచెం అంతా బయటికి వచ్చేలాగా ఉంటేనే మనకి ఆ ఫినిషింగ్ అనేది అయితే చాలా బాగుంటుంది. కాస్త ఆరనివ్వాలి ఈ రింగ్ని.